ఇరవై ఆరు రెండు ఇరవై ఐదు రామంజీ ఇరవై ఆరు రెండు ఇరవై ఐదు బుధవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ప్రజలందరూ చల్లగా ఉండాలి. వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ మీ KAYAGURALA LAKSHMI PRASAD. కాయగూరల ధర ధరలు స్టార్ట్ now. టమాటాలు కేజీ పది, మూడు కేజీలు ముప్పై రూపాయలు టమాటాలు నంబర్ వన్. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. తెల్లగడ్డలు కేజీ తొంభై, అర్ధ కేజీ నలభై ఐదు రూపాయలు. బీనీస్కాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. మిరపకాయలు కేజీ ఇరవై రూపాయలు, కేజీ ముప్పై రూపాయలు, రెండు రకాలు. ఎర్రగడ్డలు మూడు కేజీలు నూరు రూపాయలు, కేజీ ముప్పై ఐదు రూపాయలు. ఎర్రగడ్డలు ఇంకొక రకము కేజీ నలభై, మూడు కేజీలు నూట ఇరవై రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బఠానీలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఇరవై ఆరు రెండు ఇరవై ఐదు బుధవారం అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి. వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all. Happy Shivaratri. Happy <laughs> okay.